మీకు ఓటేసేడానికి మీకు సేవకులు వా మీ బానిసలవా మేము ఓటేసేడానికి మీ అందరం మీకు మీకున్న జబ్బుని మాకు అట్ట కడతారా మా ప్రజలకి పద్ధతులు మార్చుకుని సమస్యలు తెలుసుకుని ఎవరేంటో తెలుసుకుని మాట్లాడడం నేర్చుకోండి మీ నోటికి ఏదో మాట్లాడేకండి ఇలా అప్పుడు వచ్చి సంతోషం ఈ ప్రశ్న కూడా మీరు అదే పద్ధతిలో ప్రెస్ మీట్ పెట్టి నన్ను ప్రశ్నించండి ఇన్ని ప్రశ్నలకైనా సమా చెప్తాను వాళ్ళు మీరు నాకు రెప్పలే అంతేగాని సభలో మాట్లాడేసి మీ ఇష్టం వచ్చినప్పుడు మాట్లాడుతుంటే అర్థం అర్థం లేకుండా మాట్లాడడం వాటికి మేము సమాధానం చెప్పడం కాదు పవన్ గారు మీరు కూర్చుని ప్రశ్ని పెట్టి అన్ని రకాల ప్రశ్నలు వేయండి అన్ని రకాల ప్రశ్నలు సమాధానం చెప్తారు అంతే నోరు ఉంది కదా మొక్క రంగు ఉంది కదా నేను తిడితే పడా కదా అనే మాట చల్లది ఇక్కడ చల్లదో తొందరలో మీ పార్టీ కూడా ప్యాకప్ చేసుకోవడానికి రెడీ చేసుకోండి పెట్టాపెండి తన్ని తరిపేస్తారు మిమ్మల్ని తన్ని తర్వపోతే ప్రజలు ఇంత చెప్పాను మీకు నా పేరు పద్మనాభరెడ్డి ఇంకా మార్చుకుంటాను పద్మనాభం కాదు ముదరగా పద్మనాభరెడ్డిగా మార్చుకుంటాను ఇక్కడి నుంచి మా తర్వాతే